హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మా ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఇక మేమందరం అయితే సరదాగా వెదర్ బాగుంది, కూలింగ్గా ఉంది, ఎండ లేదు కదా అని చెప్పేసి మా ఫ్యామిలీ అలాగే అన్నయ్య వాళ్ళ పిల్లలము అందరం కలిసి పొలం దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇక మేము ఎప్పుడు వచ్చినా సరే ఒంటరిగా అయితే రాము. మేము అలాగే అన్నయ్య వాళ్ళ పిల్లలము అందరం కలిసి వచ్చి సరదాగా ఒక గంట 2 గంటలు అలా గడిపి వెళ్తాము. ఇక్కడ చాలా బాగుంటుందన్నమాట. చుట్టూ చిలకలు అనమాట, ఈ పొలాలు, అలాగే మధ్యలో బండ అనమాట. చాలా హాయిగా ప్రశాంతంగా ఉంటుంది. అందుకని మేము అలా ఎప్పుడో ఒకసారి అలా వస్తామన్నమాట. వచ్చిన అందరం కలిసే వస్తాము. ఇక ఇప్పుడు మీకు ఒకటైతే చూపించబోతున్నాను. మేము పోయిన సమ్మర్లో అయితే మేము ఇది లెవెల్ చేయించాం అనమాట. ఇది వచ్చేసి మేము తీసుకున్నాము చిలక. ఇది ఒకప్పుడు నా చిన్నప్పుడు ఇందులో బొబ్బర్లు పెసర్లు అవి పండించేవాళ్ళు. కానీ ఈసారి పొలం పండిద్దామని చెప్పేసి మేము పోయిన ఎండాకాలం దీన్ని మొత్తం లెవెల్ చేయించాము. చూసారు కదా, ఇప్పుడు వచ్చేసరికి మొత్తం ఇలా చెట్లు అయితే మొలిసాయి. ఇక పోయిన ఎండాకాలం రాళ్ళు అవన్నీ తీసేసి డోజర్తో ఇది మొత్తం లెవెల్ చేయించాము పొలం చేద్దామని. కానీ మా బ్యాడ్ లక్ 2 lakhs వరకు ఖర్చు అయితే పెట్టుకున్నాము. పైప్ లైన్ వేసాము, లెవెల్ చేయించాము, డోజర్తో మొత్తం కంప్లీట్ చేసాము. కానీ వర్షాలు లేక ఇక ఆగిపోయింది. మళ్ళీ ఇప్పుడు వచ్చి చూసేసరికి చూస్తున్నారు కదా, మొత్తం మళ్ళీ ఏడదాన్నే ఉండిపోయింది అనమాట. తాటి చెట్లు అవన్నీ తీసి ఇచ్చాము. మళ్ళీ ఇలా చెట్లన్నీ మొలిసాయి. ఈసారైనా వర్షాలు మంచిగా పడి పొలం అవుతుందని చూడాలి. మెయిన్ మేము పొలం చేయాలంటే ఫస్ట్ కాలువ రావాలన్నమాట. పోయిన సంవత్సరం కాలువ రాలేదు కదా, ఇక అలా అయితే ఆగిపోయింది అనమాట మేము లెవెల్ చేయించింది. ఈసారన్నా కాలువ వస్తే పొలం చేద్దామని ఆలోచనలో ఉన్నాము. చూడాలి మరి ఈసారన్నా కాలువ వస్తుందేమని. పోయినసారి మనీ అయితే ఖర్చు అంతా పెట్టేసి పైప్ లైన్ వేసాము, డోజర్ తోటి మొత్తం లెవెల్ చేయించాము, కుక్లైన్ తోటి డోజర్ తోటి. మాదే కాదు, పక్కన మా అన్నయ్య వాళ్ళది కూడా ఉందన్నమాట. అంతా కలిపి చేయించాము. మాదేమో ఈ చివరి నుంచి బార్ బార్ బిట్ అనమాట. అగో మా వాళ్ళు వెళ్తున్నారు చూడండి చివరి వరకు అట్లా ఉంటుంది. ఒకప్పుడు ఇవన్నీ రాళ్ళు మొత్తం చెట్లు అవి ఉండే, మొత్తం దించేసాము పోయిన ఎండాకాలం. ఇప్పుడు వచ్చేసరికి మళ్ళీ చెట్లు అనేవి పెరిగాయి కొంచెం అక్కడక్కడ. చూస్తున్నారు కదా, నా చిన్నప్పుడైతే ఇందులో ఏం చక్క బొబ్బర్లు వేస్తే మా అమ్మ వాళ్ళతో పాటు వచ్చి ఏరుకునే వాళ్ళం అనమాట. ఇక మా వాళ్ళు అయితే మొత్తం తిరుగుతున్నారు. ఇక మా పాప అసలు ఎక్కడ దాకా ఉంది ఏంటి అని అడుగుతుంటే చెప్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, బయట వాతావరణం కూడా చాలా కూల్గా ఉంది, ఎండ లేదనమాట. ఇంకో విశేషం ఏంటంటే మా బిట్టు కూడా వచ్చాడు అనమాట మాతో పాటు. ఇక మా బిట్టు అయితే మా వాళ్ళతో పాటు వెళ్ళిపోయాడు. నేనేమో చిన్నగా వీడియో తీసుకుంటూ వస్తున్నాను. అవో చూస్తున్నారు కదా, ఆడొక్కళ్ళు ఆడొక్కళ్ళు అయితే ఉన్నారు, ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు తిరుగుతున్నారు. ఇక మా చిన్న కోడలు అనమాట, పుట్టగొడుగులు అని చెప్పేసి ఏంటియో తీసుకొచ్చి ఇచ్చింది. నేను కూడా ఫస్ట్లో పుట్టగొడుగులు అని అనుకున్నాను, కానీ తీరా ఇవి చూసేసరికి ఎలా ఉన్నాయంటే మెత్తగా.
కాదే.
కాదు, ఇవి ఎట్లా ఉన్నాయి చివరి.
మరేంటి అయ్యి బాబా పుట్టగొడుగులైనా చెప్పిండు.
అంటే లోపల ఎట్లుంటో తెలియదు నాకు.
వైట్.
ఏం చెట్టు?
సరికట్టింది నాకు అది.
అదే.
అయ్ నేల కింద ఉంటది కదా అది. కేకు చూసిన ఏ బిట్టు.
అంతే కంప కంప. చూశారు కదా, ఇది పరిస్థితి అనమాట. మా వాళ్ళకి ఇంకా పుట్టగొడుగులు ఎలా ఉంటాయో కూడా తెలియదు అనమాట.
రెండు
నేను కూడా గమనించలేదు. అవి చూడటానికి మెత్తగా ఉన్నాయి, తీస్తే లోపలంతా గ్రీన్ కలర్లో ఉన్నాయి. చీయని పడేసాము. ఇక మా వాడికైతే బయట మన గేగులు దొరుకుతాయి కదా, అవి ఈ పొలంలో అక్కడక్కడ ఈత చెట్లు మలిసాయి అనమాట. వాటిని ఇట్లా గుంజితే తెల్లగా వస్తుంది కింద గేగులు లెక్క. ఇంకా అవే గేగులు అనుకుని మా వాడు అడుగుతున్నాడు, తీ తీ డాడీ అని. పైన అక్కడ మీకు కనిపిస్తున్న చెట్లన్నీ అవే అనమాట. ఆ ఈత చెట్లు అనమాట. అక్కడక్కడ కొన్ని మలిచాయి. ఇది చూడండి మా బిట్టు ఏం చక్కగా తిరిగేస్తున్నాడు మంచిగా పొలంలో అంతా.
దా బిట్టు నీకెందుకే?
నువ్వు పట్టుకుంటావా? దా, నేను ఎత్తుకుంటా నిన్ను. నువ్వు అవు పడతావా?
పోదాంపా అటు పోదాంపా.
నేను ఎత్తుకుంటున్నా. చెప్పు, అలా చెప్పు. పొలం కాడికి వచ్చాము. ఆ నుంచి ఇడికి మొత్తం ఒకటే మరి. ఇక మేము వీడియో తీస్తుంటే మా బిట్టు వచ్చేసి లేదు నాకు ఫోన్ నేను తీస్తా అని చెప్పేసి ఫోన్ అడుగుతుండు. ఇక ఏమొద్దులే నేను రా అని చెప్పేసి ఎత్తుకున్నాను. అయినా ఊరుకోటాడు అనమాట. ఫోన్ ఫోన్ అని చెప్పేసి ఒకటే సతాయిస్తుండు. చూస్తున్నారు కదా, ఒకటే నేను పట్టుకుంటా ఫోన్ అని చెప్పేసి అడుగుతుండు. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారుగా, ఇది ఫస్ట్ స్టార్టింగ్ అయిన కాడ నుంచి ఇదంతా మాదే అనమాట. పోయినసారి లెవెల్ చేయించాము. ఇటు మా అన్నయ్య వాళ్ళు మేమంతా ఖర్చు పెట్టుకున్నాం కానీ అంత వృధా అయిపోయింది. కాలువ రాలేదు, చాలా ఇబ్బంది అయిపోయింది. మా లక్ బాగుంటే మాత్రం చూడాలి ఈసారి అన్న ఏమవుతుందో. అంతేకాదు, ఒకవేళ కాలువ రాకుండా మేమైతే బోర్ వేద్దాం అనుకుంటున్నాము. ఆ బోరు కూడా ఈ 3-4 డేస్లో ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాము. చూడాలి మరి బోర్ పాయింట్ ఎక్కడ పడుతుంది ఏంటని చెప్పేసి చూపించాలి. ఇక నేను చెప్పాను కదా ఇందాకలా మా వాళ్ళు గేగులు అనుకుంటున్నారని, ఇక ఇవన్నమాట. ఇవి గుంజితే ఇలా తెల్లగా వస్తుంది, వాటినే గేగులు అని చెప్పేసి అంటున్నారనమాట. ఇక చూడండి అదే పని మీద ఉన్నారు అందరూ, ఎట్లా మొత్తం గుంజి పడేస్తున్నారు అనమాట. అలా అనమాట. ఇక మొత్తానికైతే బోర్ అయితే వేద్దాం అనుకుంటున్నాం. బోర్ పాయింట్ ఎక్కడెక్కడ పడుతుందో లేదనేది చూపించాలి. అందులో ఒకటి ఇది మొత్తం బండ ప్రదేశం కదా, పడుతుందో పడదనే డౌట్ ఉండే. 99% అందరూ పడదనే అంటున్నారు. 1% మాత్రం మాకైతే నమ్మకం ఉంది పడుతుందేమో అని చెప్పేసి. ఇంతవరకు ఈ ఏరియాలో ఎవరు బోర్లు వేయించలేదన్నమాట. ఎందుకంటే మొత్తం బండ ప్రాంతం కదా, అందుకని వేయించలేదు. కాకపోతే మా ఏస్ ఏంటంటే కనీసం మా దాంట్లోనైనా బోర్ పడితే ఇటు మా అన్నయ్య వాళ్ళ పొలం మా పొలం అన్నీ పండుతాయి, బీడు భూములాగా మిలిగిపోవు కదా అన్న ఆలోచనతోటి మొత్తం లెవెల్ చేయించాము.
చూడాలి, ఆ 1% కూడా ఎందుకు వదిలిపెట్టాలి, వేద్దాం బోర్ అని చెప్పేసి డిసైడ్ అయ్యాము. ఈ బోర్ పాయింట్ ఒక 3-4 డేస్లో పెట్టేసి వేయిస్తాము. చూడాలి మరి, బోర్ పడితేనేమో మా లక్కు, లేదంటేనేమో మేము ఒకళ్ళు నష్టపోతాము. బోర్ పడితేనేమో ఇటు అన్నయ్య వాళ్ళు, నాన్న వాళ్ళు, మేమందరం సేఫ్ అవుతాము. మేము చేసే ఒక పని వల్ల 2 ఫ్యామిలీస్ అయితే సేవ్ అవుతాయి. ఒకవేళ బోర్ పడలేదంటే మేము ఒక్కళ్ళం నష్టపోతాము. ఆల్రెడీ 1.5 లక్ష దాకా ఖర్చు పెట్టేసాము. ఇంకా 20-30 వేలు కూడా ఆలోచించడం ఎందుకు అని చెప్పేసి ఒక అడుగైతే ముందుకేస్తున్నాము. 99% చాలామంది ఇటు బండి ఉంది కదా బోర్ పడదని అంటున్నారు. చూడాలి మరి, మీకు అని తెలిస్తే కింద కామెంట్ చేయండి ఈ ప్లేస్లో బోర్ పడుతుందా లేదని. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారుగా ఇది గట్టు లెక్క ఉందన్నమాట వరం. ఈ లెవెల్ చేసేటప్పుడు కొంచెం హైట్గా పోసారనమాట. దీని నుంచి దిగడానికి మా వాళ్ళు నానా తంటాలు పడుతున్నారు. ఇది మొత్తం లెవెల్ చేశారు కానీ ఇది ఇక్కడ వాటర్ ఎక్కువ అవుతాయి అనమాట. ఇక్కడ నుంచి కొంచెం కిందికి డౌన్ ఉంటుంది. ఇక మా చిన్నప్పుడేమో మా అమ్మ వాళ్ళు ఎప్పుడు పొలం కాడికి రమ్మన్నా నేను రాను, అంత దూరం ఎవరు నడిచి వస్తారని చెప్పేసి అనేవాళ్ళం. కానీ ఇప్పుడేమో మా ఆయన్ని బతిలాడుకోవాల్సి వస్తుంది, అప్పుడప్పుడు బయటకు తీసుకెళ్ళి పొలం కాడికన్నా తీసుకుపో అని చెప్పేసి. ఇక మేము వస్తున్నాం అని అంటే మా గ్యాంగ్ మొత్తం రెడీ అవుతుంది అనమాట. మా బిట్టుతో పాటు అందరము. ఇక మా చిన్న కోడలు, బిట్టి వాళ్ళ మమ్మీ, మా పెద్ద కోడలు, ఆడేమో మళ్ళీ మా అన్నయ్య వాళ్ళ కొడుకు అనమాట, అల్లుడు. వీళ్ళిద్దరు మా ముగ్గురు మా అన్నయ్య వాళ్ళ పిల్లలు, మా పిల్లలు ఇద్దరు, బిట్టు బాబు మా అన్నయ్య వాళ్ళ మనవడు. ఎక్కువ మా దగ్గరనే ఉంటాడు అనమాట. వీడియోలలో మీరు చూసే ఉంటారు బిట్టి వీడియోస్ మా ఛానల్లో కూడా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ చివరికైతే వచ్చామన్నమాట. ఇది ఈ లాస్ట్, ఇప్పుడు నేను వెళ్ళిన మడితోటి లాస్ట్ అనమాట. ఇక్కడ వరకు చూస్తున్నారు కదా, ఈ మడి వరకు లాస్ట్ అనమాట. ఇక మేము వచ్చినప్పుడైతే ఎదరు బాగానే ఉంది, కానీ ఇప్పుడైతే కొంచెం ఎండ వెళ్తుంది. ఏవో ఎండ వెళ్తుంది, అందుకనే మా బిడ్డకైతే కచ్చిపు కట్టేసాము తలకి. ఇవి చూడండి వాళ్ళ మామయ్య ఎలా ఎత్తుకుంటాం, మా అన్నయ్య వాళ్ళ కొడుకు అనమాట. ఒకటే కిలకిలా కిలకిలా నవ్వు బిట్టు. ఎందుకంటే పిల్లలకు సరదా కదా, అలా బయటకు వచ్చి ఇలా గాలిలో తిప్పుతున్నామంటే ఎంజాయ్ చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఈ వీడియో మీకు అందరికి నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా వెళ్తూనే ఉన్నారు మా వాళ్ళు. ఇది వచ్చేసి లాస్ట్ పాయింట్ అనమాట. ఇక అలసిపోయారు పాప, నడిచి నడిచి వచ్చిన కాంచి నడుస్తూనే ఉన్నారనమాట.
ఓకే ఫ్రెండ్స్.
చూసారు కదా, ఇది మా వీడియో. ఇక మొత్తానికైతే కంప్లీట్ అయిపోయింది. ఆ చివరి నుంచి ఈ చివరికి అయితే వచ్చేసాము. ఈ మధ్యలో ఏమన్నా ఒక్కడ బోర్ ప్యాంట్ చూసేసి బోర్ వేయించాలనుకుంటున్నాము. ప్లీజ్ మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి, ఈ ప్లేస్లలో బోర్ పడుతుందా లేదనేది. ఎందుకంటే చాలామందికి తెలిసి ఉంటుంది కదా ఐడియా అని చెప్పేసి. చూస్తున్నారు కదా, చాలా ఎదురైతే చాలా బాగుంది. మా వాళ్ళు అయితే హ్యాపీ అనమాట. కానీ పాపం ఇక నడిచి నడిచి అలసిపోయారు. ఆల్మోస్ట్ ఈ పొలం కాడికి రావాలంటేనే ఒక 3 కిలోమీటర్స్ నడిచి రావాలన్నమాట. కాకపోతే మేము బండి మీద వచ్చాం, కానీ ఆల్మోస్ట్ ఇప్పుడు నాన్న వాళ్ళ పొలం కాంచి మా పొలం వరకు మళ్ళీ కిలోమీటర్ వరకు నడుచుకుంటూనే వచ్చాము. ఇక అందువల్ల అలసిపోయారు అనమాట. ఈ ఎండ కూడా ఇప్పుడు బాగానే కొడుతుంది. ఎండ కూడా కొంచెం ఎక్కువైంది అనమాట. తెచ్చుకున్న వాటర్ అయితే అయిపోయాయి. ఎందుకంటే ఈ ప్లేస్లో వాటర్ కావాలని ఎక్కడ దొరకవు అనమాట. ఎందుకంటే ఎక్కడ బోర్లు ప్లస్ బాయిలు కూడా లేవు అనమాట. ఇది మొత్తం బండేరియా ప్లస్ అన్ని చిలకలు అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇక రిటర్న్ వెళ్ళిపోతాము ఇంటికి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.